నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
ఇంక ఇక్కడ వచ్చేసి ఏంటంటే బాస్మతి రైస్ తెప్పించాను కదండి ఈ మధ్య సరుకులు తెచ్చినప్పుడు. ఇంకేంటంటే ఈరోజు ఎందుకో బగారా రైస్ తినాలి అనిపించింది. కొంచెం చికెన్ కూడా తెప్పించాను ఒక హాఫ్ కేజీ. ఇంకా చేసుకుందాం, చాలా రోజులు అవుతుంది కదా అని స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఒక గ్లాస్ రైస్ అండి, ఎందుకంటే మళ్ళీ సాయంత్రానికి ఉన్నా మాకు తినాలనిపించదు. అది కాక ఏంటంటే ముందు ఇంట్రెస్ట్ లేదనమాట పలావు అంటే పలావు బిర్యానీలు అలాంటివి ఇష్టం ఉండదు ఎక్కువగా. అంటే రెగ్యులర్గా తినాలని ఇష్టం ఉండదండి. సంవత్సరంలో ఒక 3 టైమ్స్ అయితే నేను వండుతాను ఇంట్లో, ఇంకా అంతే. లేదంటే ఎప్పుడన్నా బయట తెచ్చుకోవడం ఇంకా అంతేగాని ఇంకా వారానికి ఒకసారి, 2 వారాలకు అంటే నెలలో ఒక 2-3 సార్లు చేసుకునే వాళ్ళు ఉంటారండి. అలా తినాలంటే ఇంక నా వల్ల, మా హస్బెండ్ వల్ల అయితే అస్సలు కాదనమాట. తనకి ఇష్టం ఉండదు ఇవన్నీ. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే ఒక చిన్న విషయాన్ని మనం డిస్కషన్ చేసుకుందాము. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత మన పరిస్థితి ఎలా ఉంటుంది, మ్యారేజ్కి ముందు తర్వాత అనమాట. ఏంటంటే మ్యారేజ్కి ముందు మన అమ్మ వాళ్ళ దగ్గర ఎంత గోముగా పెరిగినా ఈ పని చేయము ఆ పని చేయమన్నా సరే వాళ్ళు అడ్జస్ట్ అయిపోతారు కదండి. అమ్మ వాళ్ళు సరేలే చేయకపోతే చేయకపోయిందిలే నా కూతురే కదా అని చెప్పేసి అనుకుంటారనమాట. ఇప్పుడు ఫర్ సపోజ్ మనం ఎవరైనా బంధువుల ఇంటికి వెళ్ళినా సరే వాళ్ళైతే ఊరుకోరు కదండి. మనము అక్కడికి వెళ్ళి ఏదో మొహమాటానికి ఫస్ట్ రోజు బాగా చూసుకుంటారు, రెండో రోజు కొంచెం బాగా చూసుకుంటారు, మూడో రోజు మురికి చుట్టంలాగా అయిపోతుంది అనమాట. అంటే ఏదైనా హెల్ప్ చేయొచ్చు కదా ఇంటికి వచ్చినప్పుడు, ఏం చేయదేంది అలానే కూర్చొని ఉంటుంది ఏంది, కొంచెం కూడా హెల్ప్ చేయదు అనేది అంటారు కదా. ఆ విధంగానే మన అత్తగారింట్లో కూడా అలానే ఉంటుందండి. ఎందుకంటే ఫస్ట్ ఒక 2-3 నెలలు బాగుంటుంది కొంతమందికి, ఇంకొంతమందికి ఏంటంటే ఇంకొక 5-6 నెలలు బాగుంటుంది, ఇంకొంతమందికి ఒక 2 సంవత్సరాలు బాగుంటుంది. 2 సంవత్సరాల తర్వాత అర్థమైద్దండి. ఫర్ సపోజ్ మనకి అన్నీ కుదిరినాయి అంటే హ్యాపీ ఆ విషయంలో మాత్రము. అలా కాకుండా ఇప్పుడు మనం అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నా, లవ్ మ్యారేజ్ చేసుకున్నా ఏదైనా సరే అండి, కొంచెం డీటెయిల్గా అంటే కొంచెం బాగా తెలుసుకొని చేసుకోవాలి. నా ఫీలింగ్ అయితే అదే అనమాట. ఎందుకంటే కొన్నిసార్లు మనకాడ బాగానే ఉన్నట్టు ఉంటుంది, మ్యారేజ్ అయినాక అసలు విషయం తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మనం చాలామంది కొంచెం ఎదిగా ఉండేది ఏంటంటే నాకు వచ్చే హస్బెండ్ బాగుంటే చాలు అనేది అనుకుంటారు. కొంతమంది ఏంటంటే మా అత్తమామ కూడా బాగా దొరకాలి నాకు, మళ్ళీ వాళ్ళ వల్ల నాకు ఇబ్బంది ఏమన్నా అవుతుందేమో అనేది కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తారనమాట. అలా తెలియకుండా మనము హస్బెండ్ ఒక్కడు బాగుంటే చాలు అనేది అసలు నిజంగా అండి, అది మాత్రము నిజంగా చెప్తున్నా, అలా ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఉంటే ఫ్యామిలీ మొత్తం బాగుండాలి. లేదంటే మనకి మన జీవితం ఎలా ఉంటుందంటే ఇంకా మ్యారేజ్ అయినప్పుడు తర్వాత కీ ఇస్తే బొమ్మ ఎలా ఉంటుంది, మూమెంట్ మాత్రమే ఉంటుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. అది లవ్ మ్యారేజ్ అవ్వచ్చు, అది అరేంజ్డ్ మ్యారేజ్ అయినా, జెంట్స్ అయినా లేడీస్ అయినా అండి, ఎవరైనా సరే. ఇప్పుడు మనము కొంతమందిని చూసుకోవచ్చండి. మ్యారేజ్ అయిన తర్వాత ఏంటంటే కొంచెం చక్కగా ఇంట్లో పని చేసుకుంటూ, చక్కగా మా హస్బెండ్ చూసుకుంటూ ఉంటారు. వేరే వాళ్ళని చూడని చూడకపోని అది అనవసరం. మనం చేసుకున్న భర్తకి మనము కొంచెమైనా అన్నం పెట్టగలగాలి ప్రేమతోటి అనేది మాత్రం ఫస్ట్ నేర్చుకోవాలండి. ఇంకా నచ్చకపోతేనో కొన్ని కొన్ని గొడవలు అయితేనో సరే ఈ బంధంలో మనం ఉండలేమనేది కొంతమంది డిసైడ్ చేసుకుంటారు. కొంచెం ఓపికగా సహనంగా ఉన్న వాళ్ళు ఏంటంటే లాగేస్తారనమాట. సరేలే ఇంకా మా తల్లిదండ్రులకి చెడ్డ పేరు వస్తుంది, ఇంకా ఏ బాధ ఉన్నా ఏ కష్టం ఉన్నా సరే నేనే భరించాలి అనేది అనుకుంటారు. ఇంకొంతమంది ఏంటంటే వాళ్ళ అమ్మ నాన్న చెప్తారనమాట, కష్టమైన నష్టమైన నువ్వు అత్తగారింట్లోనే ఉండాలి, అది నీకు తప్పదు అని చెప్పేసి. అలాంటి విషయాలు ఉంటే కొంచెం డీటెయిల్గా మీరు తెలుసుకొని అదైతే మాత్రం సేవ్ చేయడానికైతే ప్రయత్నించండి. ఎందుకంటే ప్రతి ఆడపిల్ల కల ఏంటంటే అత్తగారింటికి పోయినా మాకు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నట్టే ఉండాలి, అక్కడ నేను కూడా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు నా ఇష్టాలని అంటే గౌరవించాలనేది ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు కదండి. ఎన్నో కలలు కంటాము, కానీ ఆ కలలన్నీ కలలుగానే మిగిలిపోతాయి. హస్బెండ్ విషయంలో కావచ్చు, అత్త మామ విషయంలో కావచ్చు, ఆడపడుచులు ఉన్నారనుకో ఇంకా అదొక వేరే విషయం అనమాట. నాకైతే కొన్నిసార్లు డౌట్ వస్తుందండి, మీకు వచ్చిందో లేదో కానీ. ఇప్పుడు సీరియల్ వాళ్ళని చూసుకోండి, అలాగే మామూలుగా సినిమా వాళ్ళని చూసుకోండి, వాళ్ళ అత్త మామ కానీ అంటే వాళ్ళ ఫ్యామిలీ అంతా ఉమ్మడి కుటుంబంగా ఉండటం కానీ చాలా హ్యాపీగా కలిసి ఉంటారు. అంటే డబ్బు ఉండడం వల్ల వాళ్ళకి ప్రేమ నిలబడిందా లేకపోతే మామూలుగా ప్రేమలు ఉన్నాయనేది నాకు అర్థం కాదు. అదే మన నిజ జీవితంలో చేసి తీసుకోండి. ఇప్పుడు మాట చెప్తున్నాను, ఇప్పుడు మనకి ఏమున్నా లేకపోయినా అదే అనవసరం. మన మధ్య ప్రేమ ఉందా లేదంటే చూసుకుంటే అసలు ఉండదు, ఎవరు కలిసి ఉండరు అనమాట. అంటే కొన్ని కొన్ని గొడవలు ఉంటాయండి, అది వేరే సమస్య. ఎందుకంటే అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది అదైతే. చాలా వరకు అత్త కుదరకపోతే ఎలా ఉంటుందో ఆ నరకము, అలా హస్బెండ్ కుదరకపోతే అది ఎలా ఉంటుందో. ఏదైనా పని చేయాలని అడిగినామనుకో హస్బెండ్కి అంటే హస్బెండ్కి నచ్చాలి, వాళ్ళ అమ్మకి నచ్చాలి, వాళ్ళ నాన్నకి నచ్చాలి, అందరికీ నచ్చితేనే అది వరకు మన వరకు చేరుతుందనమాట. అంటే అన్ని పర్మిషన్లు వచ్చాకే మనము యాక్సెప్ట్ అంటే దాని గురించి యాక్సెప్ట్ చేస్తామన్నమాట. లేదంటే ఇంకా అది అట్టనే మిగిలిపోయిద్దండి. కొంతమంది అదృష్టవంతులు ఉంటారండి, వాళ్ళకి అత్త మామ అందరూ కుదురుతారు, అది హ్యాపీ. నిజంగా చెప్తున్నానండి. ఆడపడుచులు ఉంటారు కొంతమంది, కొన్ని ఫ్యామిలీస్ చూస్తే నాకు నచ్చుద్దండి, నిజంగానే వీళ్ళు ఎంత ప్రేమతో ఉంటున్నారా అనిపించిద్ది. కొంతమంది ఏంటంటే లోపల ఎన్ని గొడవలు ఉన్నా సరే బయటికి నలుగురిలోకి వచ్చినప్పుడు తోడుకోడళ్ళైనా, అన్నదమ్ముళ్ళైనా, అక్క చెల్లెళ్ళైనా, ఇంకెవ్వరైనా సరే అండి ఫ్యామిలీలో వాళ్ళు హ్యాపీగా కలిసి ఉంటారు. చూడ్డానికి అబ్బా నిజంగా వీళ్ళకి ఎంత ప్రేమలు ఉన్నాయా అనిపించిద్ది కొన్నిసార్లు. నాకు నిజంగా అండి అదొక డౌట్ అనిపిస్తుంది.
ఇంకా మామూలుగా చూసుకుంటే కొంతమంది చూసుకుంటే కొన్ని రకాలుగా ఉంటారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క ఫ్యామిలీ ఒక రకంగా ఉండదు. ఇంకా గొడవలు అంటూ స్టార్ట్ అయినాయి అనుకో, ఒక మూడో వ్యక్తి వచ్చిందంటే అది ఇంకా చీల్చి చెండాడమే అండి. నిజంగా చెప్తున్నాను, మన ఫ్యామిలీలో ఒక మూడో వ్యక్తి వస్తే మాత్రం అది ఖచ్చితంగా చివరికి తెగిపోతుందన్నమాట. ఎన్ని గొడవలున్నా హస్బెండ్ అండ్ వైఫ్ మధ్య, భార్యాభర్తల మధ్య ఎన్ని గొడవలున్నా సరే, మన అత్త మామ అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, ఎవరినైనా సరే ఎంటర్ చేయకూడదండి. అది మనము చేయగలుగుతాము, దాన్ని మనం బ్యాలెన్స్ చేయగలుగుతాము అన్నన్ని రోజులు మనం వేదాల్సిందే దాని గురించి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో మనం ఏదైనా వాళ్ళు ఏదైనా సరే మనల్ని అంటారు. సామెత ఉంటుంది కదా, ఆకొచ్చి ముళ్ళు మీద పడ్డ, ముళ్ళు వచ్చి ఆకు మీద పడ్డ ఆకే కదా డేంజరు అనేది అదొకటి ఉంటుంది కదండి సమాజంలో. ఇన్కేస్ ఇంక ఇది మేము ఈదలేము, ఇంక ఇంక ఈ పర్సన్తో మనం ఉండలేము అంటే అది ఓకే అండి. చాలామందికి ఏంటంటే ఒక 2 సంవత్సరాల్లో తేలిపోయిద్దండి మొత్తం వ్యవహారము, అది కరెక్టా కాదా, అది ఎలా ఉంది ఆ బంధము అనేది. ఇంకొంతమంది ఏంటంటే పిల్లలు పుట్టి అడ్జస్ట్ అయిపోతారు, సరేలే ఎలా ఉంటే ఏంలే ఇంకా అడ్జస్ట్ అయిపోదాము ఇంక ఈ బంధంలో అనేది చెప్తున్నా అండి. నిజంగా కొంతమంది హస్బెండ్కి మంచి వాళ్ళు ఉంటే హస్బెండ్ కుదరదు, హస్బెండ్ కుదిరితే భార్య కుదరదు అనమాట. అలా ఉంటుంది పరిస్థితి. ఒకవేళ హస్బెండ్ అండ్ వైఫ్ ఒకే వీళ్ళు పర్లేదు ఒక అండర్స్టాండింగ్ మీద ఉన్నారంటే వాళ్ళకు దొరికి అత్తమామ అవ్వచ్చు, అటు సైడ్ అయినా ఇటు సైడ్ అయినా అత్తమామ ఉంటారు కదండి, ఎవరొకళ్ళు ఉంటారనమాట. ఈ మూడో పర్సన్ ఎప్పుడైతే వస్తారండి మన జీవితాలు అయితే అల్లకొల్లోలం అయిపోతాయి. అది మాత్రం నేను నిజంగా గ్యారంటీగా చెప్తున్నానండి. ఏదైనా సరే మనం దీన్ని మెయింటైన్ చేస్తాము అంటే దీంతో పోరాడతాము, దీన్ని ఓకే అడ్జస్ట్ అయిపోతాము అన్నంత వరకు ఏం కాదు. ఇంకా దీంతో ఉండలేము, ఇంక ఈ పర్సన్తో మనకు మన వల్ల కాదు అంటేనే మీరు ఒక మూడో మనిషిని మీరు రప్పించుకోవాలి, అంతే తప్ప ఇంకా చెప్తున్నానుగా మన మ్యారేజ్ అయినాక మన జీవితం మన చేతుల్లో ఉండదండి. మ్యాక్సిమము మనం కీ ఇచ్చే బొమ్మే అనమాట. అంటే వాళ్ళు తిప్పితే తిరగాలి, ఆడమంటే ఆడాలి, నవ్వమంటే నవ్వాలి, ఏడవమంటే ఏడవాలన్నమాట. అట్టా ఉంటుంది జీవితం. తర్వాత ఇంకా కొంచెం బాగుండి మనం మనీ పరంగా ఆర్థిక పరంగా ఉంటే మాత్రం అది ఇబ్బందే లేదండి. ఎందుకంటే మన డబ్బుకు చూసైనా మనకి విలువిస్తారనమాట. డబ్బులు జాబు ఇవి ఉంటే హ్యాపీగా విలువిచ్చేస్తారు, లేదంటే ఇంక దాన్ని ఇంకా మనం ఊహించుకోలేము అనమాట. Okay friends, that's for blog అనమాట. మీరైతే కమెంట్ చేయండి, నిజంగానే సీరియల్లో ఉండే వాళ్ళకి అంత.